Hi friends, welcome to SirisDailyVlog. ఈరోజు బండి మీద దొరికే మీల్ మేకర్ పకోడీ ఎలా చేయాలో చూపిస్తా అండి. చాలా బాగుంటుంది. మనకి ఇప్పుడు చల్ల చల్లగా ఉన్నప్పుడు వాతావరణం ఇలా వేడివేడిగా మీల్ మేకర్ పకోడీ చేసుకుని తింటే సూపర్ ఉంటుంది. ఫస్ట్ దానికోసం మనం స్టవ్ మీద వాటర్ పెట్టుకుని వాటర్ హీట్ అయ్యాక మిల్ మేకర్లు వేసుకోవాలండి. కొంచెం పెద్ద మిల్ మేకర్లు ఉంటే బాగుంటుంది, చిన్నదానికంటే కూడా పెద్దవి ఉంటే టేస్ట్ బాగుంటుంది. మిల్ మేకర్లు వేసుకుని ఒక 10 మినిట్స్ వాటర్లో నానిచ్చిన తర్వాత వాటర్ లేకుండా గట్టిగా పిండేసుకుని బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ పిండేసుకోవాలండి మిల్ మేకర్ని. మనం మిల్ మేకర్లు అంతా కూడా ఇలా పిండేసుకున్నాం కదండి, వాటర్ పిండేసుకుని బౌల్లో వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోనే టేస్ట్కి సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కారం, ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ కూడా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాము. మనకి ఇందులో వాటర్ ఎక్కువ పోసుకోక్కర్లేదండి, ఎందుకంటే మనం మీల్ మేకర్ కలుపుతున్నప్పుడు కూడా ఇందులో నుంచి వాటర్ అనేది కొంచెం వస్తుంది మనకి. సో వాటర్ ముందే వేసుకోవద్దు, అవసరమైతే తర్వాత వేసుకోవచ్చు. ఇందులో మనం ఫుడ్ కలర్ వేసుకోవాలండి. ఫుడ్ కలర్ ఆప్షనల్, కాకపోతే మనకి బయట దొరికేటట్టు కలర్ కావాలంటే మాత్రం ఫుడ్ కలర్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే మనకి కోటింగ్కి సరిపడగా పిండి కోట్ చేసుకోవడం కోసం ఒక 2-3 స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకుందాము. ఇందులోనే ఒక స్పూన్ మైదా కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ మైదా ఇంత వేసుకుని మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టేసుకుందాము. ఒక్కొక్కటిగా మనం ఆయిల్ హీట్ అయింది కదా, ఒక్కొక్కటిగా వేసేసుకుందాము. ఈవినింగ్ టైం స్నాక్స్లోకి చాలా బాగుంటుందండి ఇది. బయట తినేకంటే మనం హైజీనిక్గా ఇంట్లోనే చేసుకుంటే హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. వేగిపోయినాయండి, ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా వేయించేసుకున్న తర్వాత లాస్ట్లో ఇలా పచ్చిమిర్చి వేసుకుని వేయించుకోవాలండి.
ఒకసారి అలా నూనెలో వేస్తే తినేటప్పుడు కూడా బాగుంటుంది టేస్ట్. ఇంకా కరివేపాకు కూడా వేగి క్రంచీ క్రంచీగా తినేటప్పుడు చాలా బాగుంటుంది టేస్ట్. ఇంతే అండి, tasty tasty meal maker pakodi ready అయిపోయింది. దీనిపైన ఇలా నిమ్మకాయ చల్లుకొని ఉల్లిపాయతో తింటూ ఉంటే yummy yummy meal maker pakodi ready అయిపోయింది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, లోపల కూడా పైనంతా క్రంచీ క్రంచీగా ఉంది, లోపల సాఫ్ట్గా ఉంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.